నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు, పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తించుతుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా one two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చు.
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యా రాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటివి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. ఇక ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ సెప్టెంబర్ మాసం, అలాగే చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది ధనుసు రాశికి?
తప్పకుండా ధనస్సు రాశికి ఈ మాసం కాస్త మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వీళ్ళకి.
బ్యూటిఫుల్.
ఎటు వచ్చి చూసినా వీళ్ళకి అన్ని కొన్నా కొంచెం లాభదాయకమైన పనులు, అదృష్టమైన యోగాలు, కాస్త ఏదైనా పని రావడం అనేది జరగడం అనేది జరిగితే అది అదృష్టంగా మారుతుంది వీళ్ళకి. చిన్న పనైనా అది చాలా ఇంపాక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వీళ్ళకి ఒక చిన్న అరుదైన ఆహ్వా ఆహ్వానం అయినా సరే అది రెడ్ కార్పెట్ ఇచ్చి పిలుస్తారు, అలా పిలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి.
రైట్.
సో దశమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల వీళ్ళకి కాస్తంత ఇంపాక్ట్ ఏంటంటే ఏ పనైనా కొంచెం బాగా జరిగేటట్టుగా, అందంగా జరిగేటట్టుగా దాన్ని చిత్రీకరిస్తారు, జరుగుతుంది వాళ్ళకి. సో ధన విషయంలో, డబ్బు విషయంలో కొంచెం ఆదాయం బాగుంటుంది ఈ విషయంలో.
ఓకే.
కానీ ఎంత ఆదాయం వచ్చినా అంత ఖర్చు కనిపిస్తుంది ఈ మాసం వీళ్ళకి. ఎక్కువ ఎందుకు ఖర్చు కనిపిస్తుంది అంటే భాగ్యస్థానంలో రవి బుధ కేతువులతో కలిసి ఉన్నప్పుడు ఏదో ఒక సమస్య అనేది ఇంట్లో ఏదైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. లేదా ఏదైనా వివాహం పెట్టుకున్నా దానికి ఖర్చు అవుతుంది. ఏదైనా మంచి దాని దానికి కానీ చెడు దానికైతే కాదు, కానీ ఖర్చు అయితే అధికంగా ఉంటుంది ఈ మాసంలో. ఇది వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. పైగా ఏంటంటే దశమ దశమ స్థానంలో కుజుడు పదమూడో తారీఖు వరకు ఉంటాడు కనుక ఈ పదమూడు వరకు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా ఒకటికి పది సార్లు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడే అవకాశము ఉంటుంది. ఇప్పుడు మనకి రెండు విషయాలు ఇక్కడ, అష్టమ స్థానంలో శుక్రుడు, తర్వాత నవమ స్థానంలో బుధకేతువులు, రవి, దశమ స్థానంలో కుజుడు.
అవును,
దీనివల్ల ఏంటి అంటే మంచి వాళ్ళు పెద్దవాళ్ళు తారసపడతారు, బాగా మాట్లాడుతుంటాం. దా అంతే మేలు మనకి ఏంటంటే అంతకన్నా మించి ఏంటంటే మనకు కొంచెం కోపం రావడం, ఆవేశం రావడం, కొంచెం లక్షణం ఏంటి ఈగో అనేది రావడం. దాన్ని ఏ విధంగా చెప్తాం అంటే అహంకారం అంటాం. కాసంత అహంకారం అంటే మాకు మా గురించి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు అని, ఏమంటే మీ గురించి మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామండి అన్నా అనుకోండి, ఓ మా గురించి వీళ్ళు వెయిట్ చేస్తున్నారంటే మేము చాలా గొప్ప వాళ్ళు అనుకోకండి.
<laughs>
ఎందుకంటే కుజుడు అలా తీసుకెళ్ళి కింద పడేస్తాడు.
అమ్మో!
అందుకని జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే అలా అనిపిస్తుంది. అదే ఎంత ఎంత ఒందుగ్గా మనం ఉంటామో ఈ మాసం మనకు అంత ఎత్తుగా జరుగుతాయి అన్ని విషయాలు. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, వాళ్ళతో వ్యాపారంలో ఉద్యోగం కానీ ఏదైనా మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. ఈ లాభదాయకమైన విషయాలన్నీ కూడా మీకు ఎంత అదృష్టం ఉందో అంత కాస్తంత ఇబ్బంది కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా పాపగ్రహం, పాప ఫలితాలు ఇస్తారు, అలాగే మంచి ఫలితాలు కూడా ఇస్తారు. పాప ఫలితాలు ఏంటంటే మనలో అహంకారము, కోపము, ద్వేషము, నేను ఇంతే, నేను ఇలాగే చేస్తాను, లేకపోతే నేను చేయలేనా, నా కోసం వాళ్ళందరూ వెయిట్ చేస్తాను అంటే నేను ఎంత గొప్పవాడిని ఆలోచించు అని ఇలాంటి విషయాల్ని ఇలాంటి మైలపడే అవకాశం కూడా ఉంటుంది.
<laughs> అమ్మో!
ఎందుకు ఇక్కడ కన్యా రాశిలో కుజుడు ఉన్న శని భగవాను చూస్తున్నాడు. ఇక్కడ శనికి కుజులు ఇద్దరు ఉండడం వల్ల కాంబినేషన్ అంటే కాస్తంత వస్తుంది. మాస్ అట్రాక్షన్ కూడా ఉంటుంది. ఈ మాస్ అట్రాక్షన్ ఉంటుంది, అలాగే మనకి క్లాస్ అట్రాక్షన్ ఉంటుంది. రెండు అట్రాక్షన్స్ ఉంటాయి. ఈ రెండు అట్రాక్షన్ బ్యాలెన్స్ చేయగలిగితేనే ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం లాభం, లేకపోతే కష్టంతో ఇబ్బంది ఉంటుంది.
బాగుంటుంది.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చంద్రగ్రహణం ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందంటే గురువు ఒక రాశి, అంటే గురు నక్షత్రం మీద పూర్వభద్ర నక్షత్రం మీద అవుతుంది కనుక మూడు నక్షత్రాలకి ఇంపాక్ట్ ఉంది కనుక ఈ మూడు రాశులకి అధిపతి అయిన వాడు గురువు. సో ఇక్కడ మనకి మీనరాశికి ఇంపాక్ట్ ఉంది వాళ్ళకి. అంటే కుంభరాశిలో గ్రహణం సమయం ఏర్పడినప్పటికీ మీనరాశి వ్యయస్థానం అవుతుంది కనుక వాళ్ళకి ఇంపాక్ట్ ఉంది. సో మీనరాశికి ధనుసు రాశికి అధిదేవత ఎవరు? గురువు. సో అందుకని కాస్త ఇంపాక్ట్ వీళ్ళకి ఉంటుంది. అయితే ఎంతవరకు ఉంటుందంటే నలభై శాతం ఉంటుంది. ఈ నలభై శాతాన్ని వీళ్ళు జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ధనస్సు రాశిలో ఉండే నక్షత్రాలు మెయిన్ మనకి పూర్వాషాఢ నక్షత్రాలు, అది శుక్రుడు ఒక నక్షత్రాలు. శుక్రుడు వెళ్ళి అష్టమ స్థానంలో కర్కాటకంలో ఉన్నాడు ఈ గ్రహణ సమయంలో. ఖచ్చితంగా గ్రహణం చూస్తారు కనుక ఖచ్చితంగా ఈ ఈ నక్షత్రం వాళ్ళకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది. అందుకే ధనుసు రాశి వాళ్ళకి నలభై శాతం చెప్పాము.
రైట్.
అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం కూడా అందులో ఉంటుంది ధనుసు రాశిలో, దానికి కూడా ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే మూల నక్షత్రాలు కూడా అందులోనే ఉంటాయి ధనుసు రాశిలో. కేతు, రాహు కేతు ఇద్దరు ఇంపాక్ట్. సో అందుకే ధనుసు రాశి వాళ్ళకి నలభై శాతం.
రైట్.
అంటే చాలా మంది ఈ రాశి వాళ్ళకి బాగుంది, ఈ రాశి వాళ్ళకి బాగాలేదని చెప్తున్నారు, మీరు ఎలా చెప్పేస్తారు ఈ రాశి కూడా ఉంటుంది అనేసి అంటారు. దాని వివరణ ఇస్తున్నాము.
వివరణ ఇస్తున్నారు.
అది
రైట్ అండి. మరి వీరు గ్రహణ సమయంలో చేసుకోవాల్సినటువంటి మంత్ర జపం ఏంటి?
సాయంకాలం నుంచి ఉపవాసం ఉండాలి కదా వీళ్ళు. సాయంకాలం వరకు ఏదైనా తినాలంటే నాలుగింటిలోపు తినేసి ఆహార పదార్థాలన్నీ కూడా, ఆ తర్వాత ఏమి తినకూడదు. తాగేవి కూడా తాగకూడదు. జనరల్గా తాగకూడదు, తినకూడదు కదా తాగొచ్చు కదా అని చెప్పి అనుకుంటారు. అలా ఏమి తాగకూడదు. తాగేవి తినేవి అన్ని కూడా నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నుంచి ఉపవాసం ఎప్పుడు దాకా మన్నాడు మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండింటి వరకు ఉపవాసంలాగా ఉంటేనే వీళ్ళకి అన్ని యోగాలు బాగుంటాయి.
రైట్.
లేకపోతే కాస్త అనారోగ్య సమస్య ఉంటుంది. ఇక గ్రహణ సమయంలో వీళ్ళు పాటించవలసినవి ఏంటంటే, రాత్రి ఏ సమయంలో గ్రహణం పడుతుందో ఆ సమయం వరకు ఉండి ఆ సమయంలో ఆ బట్టలతోటి స్నానం చేసి వచ్చి పొడి బట్టలు వేసుకొని ఒక మంచి ఆసనం వేసుకొని కూర్చోవాలి. ఏ ఏవి తగల తగలకుండా కూర్చొని లక్ష్మీనారాయణ నమః, లక్ష్మీ.